Hi friends, welcome to my channel Santosh veg food. ఈరోజు మీకు పచ్చిమిరపకాయ పచ్చడి చేయటం ఎలాగో చూపిస్తున్నానండి. ఇది చట్నీలుగా చాలా బాగుంటుంది, దోశల్లోకి కానీ గారెల్లోకి కానీ నంచుకోవడానికి చాలా బాగుంటుంది. దీనికి కావాల్సిన పదార్థాలు వచ్చి పచ్చిమిరపకాయలు, చిన్న అల్లం ముక్క, చింతపండు, కొంచెం బెల్లము, సరిపడా ఉప్పు, పసుపు, తాలింపు గింజలు, అంతేనండి మనకు కావాల్సిన. దీనికి నేను ఒక పావు కిలో పచ్చిమిరపకాయలు తీసుకున్నానండి. ముందు ఆయిల్లో వేయించాలి. బాండి వెలిగించుకున్నాను, ఆయిల్ పోసుకున్నాను. శుభ్రంగా పచ్చిమిరపకాయలన్నీ తొడాలు తీసేసి శుభ్రంగా కడిగి పెట్టేసుకున్నానండి. మొత్తం అన్నీ ఒక పావు కిలో పచ్చిమిరపకాయలు తీసుకున్నాను అనమాట. మొత్తం చింతపండు నానబెట్టుకున్నాను నీళ్ళల్లో. కొంచెం చింతపండు ఎక్కువే నానబెట్టుకోండి. పచ్చిమిరపకాయలు మీరు తెల్లగా ఉన్నాయి తీసుకోండి, మరి గ్రీన్గా ఉన్నాయి అయితే చాలా కారం ఉంటాయి. కొంచెం లైట్ గ్రీనిష్గా ఉంటాయి చూడండి పచ్చిమిరపకాయలు, మన ఆంధ్ర సైడ్ ఉన్నాయి. హైదరాబాద్లో అయితే సన్న నల్లగా ఉన్న మధ్య బాగా ఆకుపచ్చకున్న పచ్చిమిరపకాయలు ఉంటాయి, అవి చాలా కారంగా ఉంటాయి. అలా కాకుండా కొంచెం గ్రీనిష్గా ఉన్న పచ్చిమిరపకాయలు తీసుకోండి, అవి అయితే కొంచెం కారం తక్కువ ఉంటాయి. ఇదైతే బాగుంటుంది. మరి కారంగా ఉన్న పచ్చిమిరపకాయలు అయితే మీకు మంట ఎక్కువ అవుతుంది, మళ్ళీ వేడి చేస్తుంది అనమాట. అందుకని మీరు లైట్ గ్రీనిష్గా ఉన్న పచ్చిమిరపకాయలు ఒక పావు కిలో తీసుకోండి. దానికే ఒక ఒక వంద గ్రాములు చింతపండు నానబెట్టుకోండి, నీళ్ళలో నానబెట్టి పెట్టుకోండి. ఇంకా పచ్చిమిరపకాయలు ఏమో వేసేస్తున్నా అండి ఆయిల్లో. అవి చిటపట అని చిందుతాయండి. అందుకని మీరు ఏం చేస్తారంటే అవి ఆయిల్లో వేయంగానే శుభ్రంగా తిప్పేసేసి మూత పెట్టేసేయండి. అప్పుడు చిందిన మూతకే తగులుతుంది, మళ్ళీ లోపల బాండిలోనే పడిపోతుంది అనమాట. కొంచెం చిన్నులపాయలు కూడా తీసుకోవాలి, నాలుగైదు చిన్నులపాయలు, చిన్న అల్లం ముక్క కూడా వేసుకోండి, బాగుంటుంది. అల్లం ముక్క కూడా దాంట్లో వేసేసానండి. అల్లం ముక్కలు కూడా కట్ చేసుకున్నాను, కడిగేసి చిన్నులపాయలు కూడా వేసేసుకుంటున్నాను. ఒక పది రెమ్మలు, ఒక చిన్నులపాయ పడుతుందండి మొత్తం ఒలిచేసి పెట్టుకోండి. చిన్నులపాయ ఒక చిన్నులపాయ మొత్తం వేయాలి. అల్లం ముక్క కూడా కొంచెం చిన్న ముక్క వేసుకోండి, బాగుంటుంది. సరిపడా ఉప్పు కూడా వేసేస్తున్నాను ముందే. జీలకర్ర కూడా వేసేస్తున్నాను. చాలా బాగుంటుందండి ఈ చట్నీ. మీరు హోటల్లో దొరుకుతుంది చూసారా పచ్చిమిరపకాయ అల్లం చట్నీ, ఆ టైప్లో ఉంటుంది అనమాట. చాలా టేస్ట్గా ఉంటుంది. ఇంగువ కూడా వేసేసాను, పసుపు కూడా వేసేసుకుంటున్నాను ముందే. ఇంకా మనం ఏం వేయక్కర్లేదండి, శుభ్రంగా చక్కగా మిక్సీ పెట్టేసుకోవడమే. అవన్నీ చక్కగా సిమ్ మీద పెట్టేసేసి మూత పెట్టేసేయండి, వేగిపోతాయి. వేగిపోయిన తర్వాత చక్కగా చల్లారిన తర్వాత మిక్సీ పట్టేసుకోవడం అనమాట. ఆ చింతపండు ఒక్కటే వేసేసి మిక్సీ. మీకు పచ్చిమిరపకాయలు మరీ పొడుగ్గా ఉన్నాయనుకుంటే దాన్ని సగం సగం తుంచేసేసి వేసేసుకోండి ఆయిల్లో. చాలా టేస్ట్గా ఉంటుందండి. అన్నంలో కూడా వేడివేడి అన్నంలో నంచుకొని తింటే కూడా చాలా బాగుంటుంది ఈ చట్నీ.
కొంచెం బెల్లం వేసుకోవాలండి, లేదంటే కారంగా ఉంటుంది. పచ్చిమిరపకాయలు కారం లేదు, మీకు బెల్లం ఇష్టం లేదు అంటే కనుక వేసుకోకండి, అది మీ ఇష్టం. బజ్జీ మిరపకాయలు ఉంటాయి చూడండి, వాటితో కనుక చేసుకుంటే అసలు కారం ఉండదు, కొంచెం టేస్టీగా కూడా ఉంటుంది. ఇంకా ఆ చింతపండు కూడా దాంట్లో వేసేసుకున్నానండి, నానబెట్టిన చింతపండు కూడా. మీకు కావాలంటే బాండిలో వేసుకోవచ్చు, బాండిలో కాకుండా విడిగా అంటే విడిగా మిక్సీలో వేసేసుకోవచ్చు. డైరెక్ట్గా మిక్సీ పట్టేటప్పుడు వేసేసుకోండి. నేనంటే ఎందుకు వేసానంటే పచ్చిమిరపకాయల్లోకి ఆ చింతపండు గ్రేవీ కూడా వెళ్ళిపోతుందని, పచ్చిమిరపకాయ నానబెట్టా కదండి చింతపండు, దాంట్లోకి వెళ్ళిపోతుందని వేసేసాను అనమాట. జాగ్రత్త అండి, అవి చిందుతాయి. చిందేటప్పుడు కళ్ళల్లో పడిందంటే మీకు మంట అదిరిపోతుంది. ఇదివరకు మా చిన్నప్పుడు మిక్సీ ఉండేవి కాదు కదా, రోట్లో దంచేవాళ్ళం. రోట్లో దంచేటప్పుడు అది చింది కంట్లో పడినప్పుడు అసలు ప్రాణం పోయేదండి ఆ పచ్చడి రోట్లో దంచేటప్పుడు. ఇప్పుడు మిక్సీలు వచ్చినాయి కాబట్టి ఇబ్బంది లేదు. ఇంకా సిమ్ మీద పెట్టి మూత పెట్టి ఒక పది నిమిషాలు వదిలేసేయండి. శుభ్రంగా అవన్నీ కలిపి చక్కగా వేగిపోతాయి అంతా. ఇంకా చల్లారిన తర్వాత ఆ బాండీలో మొత్తం చల్లారిన తర్వాత అంతా కలిపి మిక్సీ పెట్టేసుకోండి. ఆ మిక్సీ పెట్టేటప్పుడు కొంచెం బెల్లం వేసుకోండి. చాలా ఇష్టం అండి మా పిల్లలకి ఈ పచ్చడి మాత్రం. చేసేసి పెట్టేస్తే ఒక పావు కిలో చేసి పెట్టామంటే దాదాపు ఒక పది రోజులు మన టిఫిన్స్లోకి చట్నీ కోసం ఎదురు చూడక్కర్లేదు అనమాట. పొద్దునే రెడీగా ఉంటుంది, ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవడం. గాజు సీసాలో పెట్టుకోండి, బాగుంటుంది ప్లాస్టిక్ వాటికంటే కూడా. దొరక్కపోతే గాజు సీసా దొరక్కపోతే ఈ ప్లాస్టిక్ బాటిల్స్లో పెట్టేసుకోండి. ఇప్పుడు బెల్లం ఉంది చూడండి, బెల్లం వేస్తున్నా చూడండి. ఆ డబ్బాలు ఖాళీ అయిన తర్వాత నేను వాటిలోనే కరివేపాకు ఇవన్నీ దాచిపెడతానండి. ఇలా చట్నీలు చేసినా కానీ కొంచెం నీళ్లు పోసుకోండి చట్నీలోకి, ఎందుకంటే పచ్చిమిరపకాయలు కదా సరిపోడు కదా, నీళ్లు పోసుకోవాలి కొంచెం. బెల్లం వేసుకున్నాను నాలుగైదు స్పూన్లు. ఇంకా తాలింపు పెట్టేసుకోవడమే. తాలింపు పెట్టేసుకొని ఇది మిక్సీ పట్టుకోవడమే. తాలింపు వేసేసుకుంటున్నానండి. పచ్చిశనగపప్పు, మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు, కరివేపాకు అన్నీ వేసుకోండి. తాలింపు గింజలు అన్నీ ఒకే డబ్బాలో కలిపేసి పెట్టుకుంటానండి నేను అన్నీ మొత్తం ఒకే దాంట్లో ఒక సీసాలో అన్నీ వంద వంద గ్రాములు తీసేసుకుని ఒక డబ్బాలో కలిపేసి పెట్టేసుకుంటే మనం విడివిడిగా వేయాల్సిన అవసరం లేదు. జీలకర్ర మళ్ళీ వేసుకుంటున్నాను దాంట్లో. తాలింపు గింజలు వేసి జీలకర్ర వేసుకున్నాను, కరివేపాకు వేసుకుంటున్నాను. కొత్తిమీర ఉంటే ఆ మిక్సీలో వేసేటప్పుడు కొత్తిమీర కూడా వేసుకోవచ్చండి, బాగుంటుంది కొత్తిమీర వేస్తే టేస్ట్ కూడా.
మీరు కనిపించకుండా చేయాలి కంటెంట్ అంటే ఈ కుకింగ్ వీడియోస్ అండి. శుభ్రంగా చేసుకోవచ్చు చక్కగా. కెమెరా దానికి పెట్టేసి ట్రైపాడ్కి పెట్టేసి చేసేసుకోవడమే. ఈ మధ్య కొత్తగా ట్రైపాడ్స్ వస్తున్నాయి. ఆ ఎదురు గోడకి పైన పెట్టేటట్టు స్టవ్ మీదకి వస్తుంది అది కరెక్ట్గా. మీరు దానికి పెట్టేసి స్టవ్ వరకు కనిపిస్తుంది చక్కగా, అంతవరకే కనిపిస్తుంది అన్నమాట. మీరు చేసేదంతా క్లియర్గా కనిపిస్తుంది. అలా చేసుకోవచ్చు. కానీ మీరు వంటగదిలో ఫోన్ పెట్టినప్పుడు కొంచెం జాగ్రత్తగా డిస్టెన్స్ మెయింటైన్ చేస్తూ చేయండి. చాలా బాగుంటుందండి ఈ పచ్చడి. మీరు ట్రై చేయండి ఒకసారి ఇంట్లో, చాలా టేస్టీగా ఉంటుంది పచ్చిమిరపకాయ పచ్చడి. టిఫిన్స్లోకి, అన్నంలోకి, అన్నిట్లోకి చాలా బాగుంటుందండి. చూసుకోండి మీరు, కొంచెం ఉప్పు సరిపోకపోతే మళ్ళీ ఉప్పు కలుపుకోండి. అలా చూసుకొని చేసుకోవచ్చు, కలుపుకోవచ్చు. చింతపండు మాత్రం కొంచెం మరింత వేయండి, కొంచెం కారం ఎక్కువ ఉంటే పిల్లలకి వేడి చేస్తుంది కదా, అందుకని. ఈ పచ్చిమిరపకాయ పచ్చడి ఉంచుకుంటానండి ఎప్పుడు రెగ్యులర్గా టిఫిన్స్లోకి. మా ఇంట్లో ప్ర కంపల్సరీ దోశపిండి ఉండాల్సిందే మూడు వందల అరవై ఐదు రోజులు. దాంట్లోకి ఈ పచ్చడి అప్పటికప్పుడు తిన్ వేసుకోవడానికి ఉంటుంది. విడిగా మేడం మళ్ళీ పల్లీ చట్నీ చేస్తాను ఎప్పుడు కావాలంటే అప్పుడు పిల్లలకి. ఆ పల్లీ చట్నీను ఇది ఉంటే చాలు టిఫిన్స్లోకి. ఒక గిన్నెలోకి వంచేసుకున్నానండి పచ్చడి. కొంచెం పలచగానే చేసుకోండి, మరీ తిక్కుగా ఉంచుకోకండి. తిక్కుగా ఉంటే కనుక కారం ఎక్కువగా ఉంటుంది. కొంచెం నీళ్ళు కలుపుకొని మీకు సరిపడా పలచన చేసుకోండి. దాంట్లో తాలింపు వేగిపోయిన తర్వాత దాంట్లో వేసుకోవడం అనండి. మీరు ట్రై చేయండి, చాలా బాగుంటుంది. నాకు ఇంకో ఛానల్ ఉందండి, గుండెమెడ బ్లాగ్స్ని. దాంట్లో సినీ సెలబ్రిటీస్ బయోగ్రఫీస్ ఉంటాయి, ఒకసారి చూడండి ఆ ఛానల్ కూడా. మీరు మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి ఆ ఛానల్ కూడా. దీంట్లో ఓన్లీ వెజిటేరియన్ ఫుడ్ మాత్రమే చూపిస్తానండి. అదిగోండి చట్నీ రెడీ అయిపోయింది, తాలింపు కూడా వేసేసాను. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you. Please subscribe and support my channel Santosh veg food. Two డేస్కి ఒకసారి వీడియో పెడతానండి నేను వెజిటేరియన్ ఫుడ్. ఓన్లీ వెజిటేరియన్స్ మేము, అందుకని ఓన్లీ వెజిటేరియన్ ఫుడ్ మాత్రమే ఉంటుంది ఈ ఛానల్లో. మీరు ట్రై చేయండి. ఇది రైస్లో కూడా బాగుంటుందండి. మీరు పెరుగన్నం తింటుంటే పెరుగన్నంలో నంచుకోండి, అసలు ఎక్సలెంట్గా ఉంటుంది. పెరుగన్నంలో ఇది సైడ్కి నంచుకొని తింటే చాలా బాగుంటుంది. Please subscribe and support my channel Santosh veg food. నా ఛానల్ని నైంటీ ఫైవ్ పర్సెంట్ మంది సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారండి. Please subscribe and support my channel. నాకు ఇంకా థౌజండ్ సబ్స్క్రైబర్స్ అవ్వలేదు, చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks అండి. Thanks to every subscriber.